హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు చాలా సింపుల్ రెసిపీ బెండకాయ చారు, చాలా బాగుంటుంది. అంటే అచ్చు సాంబార్ టైపే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసి దీంట్లోనే పోపు గింజలు వేసుకోండి. కాస్తంత జీలకర్ర ఎక్కువగానే వేసుకోండి. అలాగే ఎండుమిర్చి, కరివేపాకు అవి కాస్తంత మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు కూడా ఇందులో వేసి ఫ్రై చేసుకోండి. అవి కాస్త ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయిన తర్వాత దీంట్లోనే ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోండి. జిగురంతా పోయే వరకు ఫ్రై చేసుకోండి. అంటే మరీ ఓవర్గా అంటే మాడే వరకు కాకుండా మధ్య రకంగా ఓన్లీ జిగురు పోయేంత వరకు మాత్రమే కుక్ చేసుకొని సిమ్లో పెట్టి కుక్ చేసుకోండి. మళ్ళీ మూత తీసుకొని ఒకసారి కలుపుకోండి. చూసారు కదా, జిగురంతా వెళ్ళిపోతుంది. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇందులోనే తగినంత పసుపు, అలాగే స్పైసీకి తగ్గట్టు కారం కూడా ఇందులో యాడ్ చేసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. మరీ ఎక్కువ కాకుండా ఒక టూ మినిట్స్ వరకే కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత దీంట్లోనే మనం ముందుగానే అంటే కాస్తంత శనగపిండి, ఒక రెండు చెంచాల శనగపిండి తీసుకొని వాటర్లో వేసి కలిపింది ఆ మిశ్రమం మొత్తం ఇందులో వేసుకోండి. ఇలా వేసి ఒక వన్ మినిట్ మాత్రమే పీసులకు పట్టేలా కలుపుకొని ముందుగానే నానబెట్టి ఉంచుకున్న చింతపండు రసం మొత్తం ఇందులో వేసి సిమ్లో పెట్టి మూత పెట్టేసుకోండి. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అదిరిపోద్ది, అచ్చు సాంబార్ లాగానే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. దీంట్లోనే కాస్తంత సాల్ట్, అలాగే గరం మసాలా, కాస్తంత సాంబార్ పౌడర్ కూడా ఇందులో వేసుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టి మూత పెట్టుకోండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. నా ప్రాసెస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలా సింపుల్ రెసిపీస్ ఉంటాయి, ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ పులుసు మొత్తం కాస్తంత చిక్కబడే వరకు ఉంచుకొని వేడి వేడి రైస్లో కానీ చపాతీలో కానీ వేసుకొని తింటే భలే టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.